Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 12 విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి పార్ట్ టైం అధ్యాపకులు వారి సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి ఈరోజు ఏప్రిల్ 17న చలో సెక్రటరీ కార్యక్రమాన్ని శాంతియుతంగా నిర్వహించుకుంటే, చలో సెక్రటరీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాష్ట్ర నలుమూల నుంచి విచ్చేసినటువంటి పార్ట్ టైం అధ్యాపకులందరినీ కూడా పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేశారు. దీనిని ప్రజా పాలన లోపల పార్ట్ టైం అధ్యాపకుల నిర్బంధాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. పార్ట్ టైం అధ్యాపకులు గత 20 సంవత్సరాల కాలం నుంచి విశ్వవిద్యాలయం లోపల బోధన చేస్తున్నారు. వారికి ఎటువంటి భరోసా ఇవ్వకుండా, ఎటువంటి ఉద్యోగ భద్రత కల్పించకుండా గత 10 రోజుల క్రితము ఈ రాష్ట్ర ప్రభుత్వము జీవో నెంబర్ 21 తీసుకొచ్చింది. జీవో నెంబర్ 21 లోపల పార్ట్ టైం అధ్యాపకుల ఊసే లేదు. కాబట్టి మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాము. గౌరవనీయులు కేశవరావు గారు కానీ, రేవంత్ రెడ్డి గారిని కానీ, జీవో నెంబర్ 21 లోపల పిహెచ్డికి 30 మార్కులు విధించి, పార్ట్ టైం అధ్యాపకులను ఇంటర్నల్ అభ్యర్థులుగా గుర్తించి వారికి వెయిటేజ్ కల్పించాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా పార్ట్ టైం అధ్యాపకులకు ఉద్యోగ భద్రత కల్పించాలి అని చెప్పేసి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. కొన్ని సంవత్సరాలుగా మా శ్రమ దోపిడీ జరిగింది. ఈక్వల్ వర్క్ ఈక్వల్ పే అని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పును కూడా మీరు గౌరవించకుండా మా శ్రమ దోపిడీ చేసుకుంటూ మమ్మల్ని నెలసరి వేతనం కాకుండా కూడా బిల్లు పెట్టుకొని నెలకు 15,000, 20,000 మాత్రమే వేతనాలు చెల్లిస్తున్నారు. కనుక పార్ట్ టైం అధ్యాపకులు వాళ్ళ కుటుంబాలను వెళ్ళదీసుకోవడం లోపల విఫలమవుతున్నారు. చాలామంది కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. గత 10 ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వం లోపల విద్యా వ్యవస్థ విధ్వంసమైంది. చేతి గుర్తుకు ఓటు వేస్తే చేతులు ఇస్తారు అనుకుంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం తడిగుడ్డతోని గొంతుకొస్తే ప్రయత్నం చేస్తూ ఉన్నది. జీవో నెంబర్ 21 తీసుకువచ్చి పార్ట్ టైం అధ్యాపకులను యూనివర్సిటీలలో లేకుండా చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నది. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఇప్పటికైనా జపాన్ పర్యటనలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పార్ట్ టైం అధ్యాపకుల సమస్యను పరిష్కరించాలి. అదేవిధంగా జీవో నెంబర్ 21 మార్గదర్శకాలను కూడా సవరణ చేయాలి. జీవో నెంబర్ 21 రూపొందించిన దాంట్లో ముగ్గురు వీసీలు ఉన్నారు. తర్వాత కాంట్రాక్ట్ అధ్యాపకులు పనిచేశారు. ఆ తర్వాత అసిస్టెంట్ ప్రొఫెసర్లు అయ్యారు. మరి వాళ్ళకు తెలియదా పార్ట్ టైం అధ్యాపకుల బాధలు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. వాళ్ళు సమాధానం చెప్పాలి. జీవో నెంబర్ 21 లోపల డిగ్రీకి ఎందుకు మార్కులు, యూజీసీ నిబంధనల ప్రకారం పిహెచ్డికి 30 మార్కులు ఎందుకు కేటాయించాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. కాబట్టి ఇప్పటికైనా కూడా హైయర్ ఎడ్యుకేషన్ బాలకృష్ణ రెడ్డి గారు దీన్ని గుర్తించి యూజీసీ నామ్స్ ప్రకారము జీవో నెంబర్ 21 లోపల సవరణలు చేయాలని చెప్పేసి, పార్ట్ టైం అధ్యాపకులను ఇంటర్నల్ అభ్యర్థులుగా గుర్తించి ఆ సర్వీసుని కౌంట్ చేసి మాకు వెయిటేజ్ మార్కులు ఇవ్వాలని చెప్పేసి, ఈక్వల్ పే ఈక్వల్ వర్క్ అనే నినాదాన్ని మీరు బలపరచాలి. పార్ట్ టైం అధ్యాపకులను వెంటనే రెగ్యులర్ చేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా పేరు డాక్టర్ ఆగపాటి రాజ్ కుమార్, కాకతీయ యూనివర్సిటీ.